కామన్ మ్యాన్ వాయిస్ మీ nandam. ఈరోజు వార్తాపత్రికల సమీక్షకు ఆహ్వానం. ప్రధానంగా ఈరోజు మన తిరుపతి లడ్డు విషయం తిరుపతిలో ఆగలేదు, అమరావతికి పోయింది, అమరావతి నుండి ఢిల్లీకి వెళ్ళిపోయింది. ఇప్పుడు దేశవ్యాప్తంగా లడ్డు లడాయి. కాబట్టి ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అని చెప్పి చూస్తే, గత ప్రభుత్వం ఆ లడ్డు తయారీలో నెయ్యికి బదులుగా వేరే కల్తీ చేసిందని చెప్పి ప్రచారం అందుకునింది. అయితే నిజమా అబద్ధమా అని చెప్పి నిగ్గు తేల్చాల్సిన ప్రభుత్వాలు దీని మీద రాజకీయ ప్రయోజనాలు ఆశించి పెద్ద ఎత్తున దుమారం రేపుతూ వస్తున్నాయి. ఇది ఒక మత కోణంలోకి వెళ్ళిపోతుంది అని చెప్పి ప్రజా సంఘాలు, అదేవిధంగా ఉద్యోగ సంఘాలన్నీ కూడా ఆందోళన వ్యక్తం చేయడం మనకు కనబడుతుంది. ప్రధానంగా మన ముఖ్యమంత్రి గారు మొదటి రోజు మాట్లాడేటప్పుడే ఇది యానిమల్ ఫ్యాక్ట్ కలిసి ఉందని చెప్పి మాట్లాడుతూ దీని మీద చర్యలు తీసుకుంటామని చెప్పారు. అయితే చర్యలు వరకు ఏం తెలియదు, కానీ మొత్తం మీద ఇది దేశవ్యాప్తంగా మంత్రులు వీటన్నిటి గురించి ఆరా తీయడం, దీన్ని మత కోణం నుండి ఎట్లా దీన్ని పెంచాలని చెప్పి ఎవరు రాజకీయ ప్రయోజనాలు వాళ్ళు ఆశిస్తున్నట్టు మనకు కనబడుతుంది. ఆ తర్వాత జగన్ గారు కూడా ఈ రోజు నిన్నటి రోజు ప్రవేశించారు దీంట్లో. దీని మీద నేను సుప్రీంకోర్టుకి అదేవిధంగా రాష్ట్రపతికి లేఖలు రాస్తాం, దీని మీద ఖచ్చితంగా నిగ్గు తేల్చాలి అని చెప్పి ఆయన కోరుతున్నట్టు నిన్న మాట్లాడినారు. కాబట్టి ఇది రాజకీయ ప్రయోజనాలకి చంద్రబాబు నాయుడు గారు ఉపయోగించుకుంటున్నారు అని చెప్పి ఆయన చెప్పకరావడం అనేది మనకు కనబడుతుంది. ఈ 100 రోజులు పూర్తయిందని చెప్పేసి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున మన చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఎమ్మెల్యేలు, మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు 100 రోజులు పూర్తయిన సందర్భంగా అన్ని చోట్ల మీటింగ్లు పెట్టి దీని విజయోత్సవ సభల్లాగా నిర్వహించినారు. అయితే ఈ కార్యక్రమాన్ని పేదల సేవలకే 1వ తేదీ నుండి అని చెప్పి చెప్పడం, అదేవిధంగా ఇది ఒక మంచి ప్రభుత్వం అన్నట్టుగా ఒక వాతావరణాన్ని సృష్టించడానికి పెద్ద ఎత్తున ప్రయత్నం చేశారు. అయితే ఇది మంచిని పెంచడం కాదు, చెడుని పెంచే విధంగా ఉంది. ఆ లడ్డు కోణాన్ని ముందుకు తీసుకొచ్చి పెట్టినారు అని చెప్పి జగన్ తెచ్చిపెట్టి దీన్ని ఈ రాజకీయ ప్రయోజనాన్ని ఆశిస్తున్నారు. దీంట్లో ఇది ఒక తప్పుదారి పట్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు. జరిగిన ఈ 100 రోజుల వైఫల్యాన్ని అన్నింటినీ పూడ్చుకోవడానికి, దాచిపెట్టడానికి ఈ లడ్డు యొక్క వ్యవహారాన్ని ముందుకు తెస్తున్నారని చెప్పేసి జగన్ గారు చెప్పకరావడం మనకు కనబడుతుంది. ప్రధానంగా ఇప్పటి వరకు టిడ్కో ఇండ్లన్నింటినీ కూడా ఎన్టీఆర్ నగర్లుగా మారుస్తున్నట్టు ప్రకటన చేయడం జరిగింది. అదేవిధంగా ప్రధానమైన వార్తగా మళ్ళీ సాగు ధృవీకరణ పత్రాలు పేరుతో ఆ ప్రభుత్వం గతంలో మామూలుగా వైసీపీ ప్రభుత్వం ఈ సాగుకు సంబంధించి ఖచ్చితంగా రైతుల సంతకం ఉండాలి కౌలు రైతులకు సంబంధించి, లేకపోతే లేదని చెప్పారు. ఇప్పుడు అట్లా కాకుండా సాగుకు సంబంధించి సిఓసి అంటే సర్టిఫికేట్ ఆఫ్ కల్టివేషన్ పేరుతో సర్టిఫికేట్లు ఇచ్చేసి రైతు సంతకం లేకపోయినా పర్లేదు అన్నట్టుగా, సంతకం అవసరం లే 100కి 100 రూపాయలు కాబట్టి ఆ విధంగా సర్టిఫికేట్లు ఇచ్చి కౌలు రైతులకు మేలు జరిగే విధంగా చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయాన్ని గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఎట్లా ఉందో మళ్ళీ ఆ పద్ధతిని తీసుకొస్తున్నట్టు చెప్పారు. ఆ తర్వాత ప్రధానమైన వార్తలుగా మనం చూసినప్పుడు స్టీల్ ప్లాంట్ కి సంబంధించి చాలా పెద్ద ఎత్తున కుట్రలు జరుగుతున్నాయి. అక్కడ ఉండే ఉద్యోగస్తులందరినీ కూడా వేరే చోటకి తరలించడానికి సిద్ధమైపోయింది వ్యవహారం. ఈ పరిస్థితుల్లో 500 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం కేటాయించింది ఈ రక్షణ చర్యలు. దాన్ని సంబంధించి చాలా షరతులు పెట్టి ఇచ్చారని చెప్పి తెలియవస్తుంది. అందుకోసమే స్టీల్ ప్లాంట్ రక్షణకి ఒక ప్రత్యేకమైన కమిషన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు గారు చెప్పుకొచ్చారు. ఇది కాకుండా ఈరోజు వేరే మా ఆంధ్రజ్యోతి పత్రికలో కూడా ఇంకొక విషయం వచ్చింది. ఈ స్టీల్ ప్లాంట్ సంబంధించి 500 కోట్లు ఇచ్చాము ఇప్పటికే, ఇంకొక 2500 కోట్లు ఉక్కు పరిశ్రమ ఇస్తున్నట్టు పరిశ్రమ శాఖ మంత్రి చెప్పినట్టు తెలుస్తుంది. ఆ డబ్బులు కూడా తీసుకొచ్చి మరింతగా ఇంకో రెండు అక్కడ ఉక్కును కరగదీసే ఫర్నెస్ ఉంది కదా, దాన్ని ఇంకొక దాన్ని కూడా రన్ చేయండి, ఒకటి ఆపేసినారు, ఇంకొకటి కూడా ఆగిపోయేటట్టున్నది. ఈ పరిస్థితుల్లో రెండింటిని రన్ చేయండి అని చెప్పేసి ఇంకొక 2500 కోట్లు ఇచ్చినట్టు తెలుస్తుంది. ఇది మొత్తం మీద ఇక్కడ ఉండే ఉద్యోగుల్ని తరలించడం, ఆ తర్వాత అక్కడ డబ్బులు ఇచ్చినట్టు అప్పుగా ఇచ్చినట్టు చెప్పడం, ఇట్లా దీన్ని అన్నింటినీ కూడా చూస్తే ఒక పెద్ద అనుమానం కలుగుతుంది. దీన్ని రక్షించడానికైతే ఉద్యోగులందరినీ ఎందుకు మళ్ళీ ట్రాన్స్ఫర్లు వేరే చోటకి బదిలీల మీద పంపించడం, ఇక్కడ మరి మరో ఫర్నెస్ మండించేటప్పుడు మళ్ళీ ఎందుకు ఇట్లాంటి సమస్యలు వస్తా ఉంది అనేది పెద్ద అనుమానం కలిగే పరిస్థితుల్లో ఉంది. అందుకోసమే దానికి సపరేట్ గా కమిషన్ వేయమని చెప్పి, రక్షణ కమిషన్ వేయమని చెప్పి చెప్పడం, అదేవిధంగా సెయిల్లో అంటే దేశవ్యాప్తంగా ఉక్కును మరింతగా బలపడి మరింత ఉత్పత్తి పెంచేదానికి సెయిల్లో కలపాలని చెప్పేసి కూడా వాళ్ళు అక్కడుండే ఆ ఉద్యోగ సంఘాలు, ట్రేడ్ యూనియన్స్ చెప్పరావడం మనకు కనబడుతుంది. ఆ తర్వాత ప్రధానంగా ప్రతి గ్రామానికి పక్కా రహదారి అని చెప్పేసి మన ఉప ముఖ్యమంత్రి గారు చెప్పారు. దాదాపు 250 మంది ఓటర్లు ఉండే ప్రతి ఊరిలో ఊరికి కూడా మొత్తం ప్రతి గ్రామ గ్రామానికి కనెక్టివిటీ ఏర్పాటు అయ్యే విధంగా పవన్ కళ్యాణ్ గారు దీనికి 250 జనాభా దాటిన, ఓటు కాదు, జనాభా దాటిన వాళ్ళందరి ఇండ్లకి ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆసియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకు ద్వారా కొంత ఆర్థిక సహకారం తీసుకొని ఈ గ్రామాలకి కనెక్టివిటీ రోడ్లు ఏర్పాటు చేయాలని చెప్పేసి చెప్పారు. ఆ తర్వాత కొండంత గోరంత పరిహారం, కొండంత నష్టం గోరంత పరిహారం, పనికి వరికి ఎకరాకు 25,000, వాణిజ్య పంటకు 50,000 చెల్లించాలి రైతు సంఘం బృందం. మామూలుగా మన ప్రభుత్వం ఇప్పుడు హెక్టార్కి 25,000 ఇస్తామనింది. హెక్టార్ అంటే దాదాపు 2.5 ఎకరా. ఇప్పుడు ఎకరాకే 25,000 ఇవ్వాలి అని చెప్పేసి రైతు సంఘాలు కోరుతున్నాయి. వాణిజ్య పంటలకు 50,000 ఇవ్వాలని చెప్పి సంతాప సభ అంటే 22వ తేదీ విశాఖపట్నంలోన, అమరావతిలోన, విజయవాడలో జరుగుతుంది. అది లడ్డు మీద ముందే అనుకున్నాం కదా, చాలా పెద్ద ఎత్తున దుమారం దేశవ్యాప్తంగా రగులుకుంటుంది. ఇది మతం రంగు ఎక్కడ పులుముకుంటుందో భయపడుతోంది. ఇంత అపచారమా, దేశమంతటా లడ్డుపై కగ్గోలు అంటూ వార్త రాసుకొచ్చినారు. కొవ్వు కలిసిన నెయ్యితో ప్రసాదాలా, జగన్ నిర్వాహకంపై సర్వత్రా బొగ్గు, సిబిఐ విచారణకు పెరుగుతున్న డిమాండ్, సప్రోక్షణ చేయండి అంటే మొత్తం కడిగి శుభ్రం చేయండి అని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు చెప్పారు. కల్తీ నెయ్యితో ఘోర అపచారం, శ్రీవారి ఆలయ శుద్ధికి సీఎం ఆదేశించారు. ఆ బాధ్యులపై చర్యలు తప్పవు అంటూ మన ఉప ముఖ్యమంత్రి గారు చెప్పారు. తేడా తెలిసినంత కల్తీ చేశారు అంటే తేడా కల్తీ తెలియకుండా తేడా కల్తీ చేసేవచ్చా అనేది అనుమానం. సేంద్రియ ఉత్పత్తులపైనే అనుమానాలు, అందుకే ప్రసాదాలు నిలిపివత్తాయి ఈవో అంటూ చెప్పారు. చంద్రబాబును అందరూ తిట్టాలి, తిరుమల లడ్డుపై దుష్ప్రచారానికి మోదీ సిజేఐకి అక్షింతలు వేయాలి. జగన్ అదే అందరికి లెటర్లు రాశారు కదా, ఆ విషయాన్ని చెప్పుకొచ్చినారు. ఆ తర్వాత యజ్ఞం చేస్తున్నాం, రాష్ట్రాన్ని గాడిలో పెట్టేందుకు సహకరించండి అని చెప్పి మన ముఖ్యమంత్రి గారు నిన్నటి 100 రోజుల పండగ కార్యక్రమంలో చెప్పుకొచ్చారు. ఎన్నికలు పాదయాత్రలో ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తాం మంత్రి లోకేష్ గారు చెప్పారు. మన చిత్తూరు జిల్లా డయాలిసిస్ కేంద్రాన్ని ప్రారంభిస్తూ పాదయాత్రలో తిరిగినప్పుడు ఇచ్చిన హామీలన్నింటినీ కూడా అమలు చేస్తామని చెప్పేసి లోకేష్ గారు చెప్పడం మనకు కనబడుతుంది. విద్యాసాగర్ అరెస్టు, కాపాడాల్సిన పోలీసులే చట్టాన్ని బ్రేక్ చేశారు. ఇట్లా రఘురామరాజు విషయంలో పోలీసులు వ్యవహరించిన తీరు మీద సీరియస్ గా రియాక్ట్ అయ్యి చెప్పడం జరుగుతుంది. సాక్షిలో మనం అనుకున్నట్టే చంద్రబాబు నీచ రాజకీయాలు స్వార్థం కోసం రాజకీయాలను ఉపయోగించుకుంటా ఉండారని చెప్పి తిరుమలను అపవిత్రం చేస్తారా అంటూ అడుగుతున్నారు. నీ 100 రోజుల పాలన వైఫల్యాల నుంచి ప్రజల దృష్టి మరల్చడానికే ఇంతలా దిగజారుతావా వైసీపీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అడగడం మనకు కనబడుతుంది. అదే నేను ముందే అనుకున్నట్టే దేవుడి మీద భక్తి ఎప్పుడూ లేదు, ఉండదు. నేను రాసి చెప్తున్నా, దేవుణ్ణి రాజకీయాల కోసం ఉపయోగించుకునే అత్యంత హేయమైన హీన మనస్సు కలిగిన వ్యక్తి చంద్రబాబు. టీడీపీకి ఏదైనా చెడు జరిగిందంటే అది చంద్రబాబు హయాంలోనే జరుగుతుంది, మిగతా ఎవరి హయాంలోనూ జరగదు. ఎందుకంటే చంద్రబాబు దేవుడు అంటే భక్తి లేదు, భయము లేదు. అదే టీటీడీకి జరిగింది నష్టం అంటే ఆ చంద్రబాబు వల్ల జరిగిందని చెప్పి చెప్తున్నారు. ఇంతకుముందు ఆయన వ్యవహరించిన ధర్మారెడ్డి గారు వాళ్ళంతా వ్యవహరించిన తీరంతా వదిలేసి ఆ మన చంద్రబాబు నాయుడు వల్లే నష్టం జరుగుతుందని ఆయన చెప్తున్నారు. ఏదేమైనా దీని మీద సిబిసిఐడి విచారణ చేస్తేనే బాగుంటుంది అనిపిస్తుంది. ఇంత వ్యవహారం జరిగిన తర్వాత నిజమా కాదా నిగ్గు తేల్చాల్సిన అవసరం మాత్రం ఉంది. తిరుమల లడ్డు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించండి అంటూ అడగడం, ఆ తర్వాత దీంట్లో ఉద్యోగులను అవమానపరిచేలా బాబు వ్యాఖ్యలు, మతం పేరుతో రెచ్చగొట్టేందుకు చూస్తున్న వారిని ప్రజలు తిరస్కరించాలి. టీటీడీ ఉద్యోగ కార్మిక సంఘాల గౌరవ అధ్యక్షులు కందారపు మురళి గారు మాట్లాడినట్టుగా రాస్తున్నారు. అనుభవంలో అధికారంలోకి వచ్చా, అనుభవంతో అధికారంలోకి వచ్చా చంద్రబాబు నాయుడు గారు, అది అనుభవమే కదా. న్యాయమూర్తి హద్దు మీరొద్దు. ఇంకొక ప్రధానమైన విషయం, కర్ణాటకలో ఒక మహిళా న్యాయమూర్తి మీద ఒక జడ్జి గారు చెలరేగిపోయి చాలా సీరియస్గా ఆమె వాదించే సందర్భంలో అతని అంటే ఇంకొక న్యాయమూర్తి విషయంలో ఆమెకు అన్నీ తెలుసు, ఆయన లో దుస్తుల వ్యవహారం రేపడిగితే చెప్తుంది అన్నట్టుగా హేళన చేసే విధంగా మాట్లాడినారంట. అది రికార్డ్ అయింది ఈ సీసీటీవీలో. ఆ విషయం సీజే అంటే chief high court supreme court judge గారికి విషయం తెలిసింది, జస్టిస్ చంద్రచూడ్ గారికి. దీని మీద సీరియస్ గా రియాక్ట్, హద్దు మీరద్దు సీరియస్ అని చెప్పి చెప్పుకొచ్చారు ఆయన. తర్వాత ఆక్వాలో ఏపీనే టాప్ అంటూ ఒక వార్త రాశారు. చేపల పెంపకం కానీ ఆ తర్వాత ఉత్పత్తిలో కానీ మనది టాప్ గా నిలిచిందంట. ఎందుకంటే గతంలో ఆంధ్రప్రదేశ్ తర్వాత తమిళనాడు, కేరళ, గుజరాత్ రాష్ట్రాలు ఉన్నాయంట, మనం టాప్ లో ఉన్నామని చెప్పేసి అత్యధికుల జీవితం అప్పులతో సరి అంటూ ఒక వార్త ఉంది. మామూలుగా ఈ జీడిపిలో మనం మొత్తం దేశవ్యాప్త ఆదాయంలో మనం చాలా అప్పుల్లో ఉన్నాం. ప్రజలందరూ, సాధారణ ప్రజలందరూ కూడా, సామాన్యులందరూ కూడా అప్పుల్లో ఉన్నారని ఒక లెక్క రాసున్నారు దీంట్లో. అది మనం లోతుల్లోకి వెళ్ళి చూడాలి. వెళ్ళాలంటే ఎట్లా ఉంది అప్పు, 50% కంటే ఎక్కువగా అప్పుల్లో ఉన్నారంట మన ప్రజలంతా కూడా. ఆంధ్రప్రభలో కూడా అదే వార్తలే, లడ్డుకు సంబంధించి అంతా మొత్తం అపచారం, ఆ కేంద్రం ఏ సీరియస్ అంటూ వార్త రాశారు. పువ్వు నిజమే, కల్తీ నిజమే అని చెప్పి మన ఈవో గారు చెప్పుకోవడం, సీజేఐకి ప్రధాని లేఖ రాస్తాం అని చెప్పేసి మన మాజీ ముఖ్యమంత్రి గారు చెప్పిన విషయాలు. ఆ తర్వాత ముఖ్యమైన ఆంధ్రప్రభలో ఇచ్చిన వార్త, దస్తావేజులు వచ్చేస్తున్నాయి. మామూలుగా ఇప్పటి వరకు దస్తావేజులు ఒరిజినల్ దస్తావేజులే ఉన్నాయి. ఇవి అట్లా కాకుండా ఆన్లైన్ లో అసలు ఏమాత్రం ముద్ర లేకుండా ఓన్లీ అక్షరాలతో ఉండేది మార్చేసినారు ఈ మధ్య కాలంలో, మీరు చూసుంటారు కొంతమంది. అయితే ఇప్పుడు మళ్ళీ ఇట్లాంటి టైప్ ఆఫ్ పత్రాలు, బాండ్ పేపర్లు వస్తాయి అనేది ఈ విషయం తెలుస్తుంది. అందుకోసమే ఈ పత్రిక ఇది ప్రముఖమైన వార్తగా రాయడం జరిగింది. దీని మీద చాలా ఎక్కువ ఫిర్యాదులు వెళ్ళినాయంట రాష్ట్ర ప్రభుత్వానికి. మన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉంది కదా, దాన్ని రద్దు చేసిన తర్వాత మళ్ళీ ఆ యొక్క ఆన్లైన్ సిస్టంలో వచ్చే ఆ ఈ బాండ్ పేపర్లన్నింటినీ కూడా రద్దు చేసేసి దీన్ని మళ్ళీ ఈ బాండ్ పేపర్లను ప్రవేశపెడుతున్నట్టుగా ఈ వార్త ఈ పత్రికలో రాసుకురావడం కనబడుతుంది ప్రధానంగా. ఆ తర్వాత పరువు హత్య ఒకటి జరిగింది. నెల్లూరు జిల్లాలో ప్రేమించి పెళ్లి చేసుకున్న కుమార్తె ఈ విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు వాళ్ళ పెద్ద కుమార్తె కలిసి వాళ్ళ పేరెంట్స్ అంతా వాళ్ళ తమ్ముడితో పాటు వాళ్ళందరితో పాటు కలిసి ఇంటి పక్కనే చంపేసి ఇంటి పక్కనే పూర్తి చేసినారంట. ఈ బిడ్డ ఒక ముస్లిం అబ్బాయిని చేసుకుని పెళ్లి, బాగా హ్యాపీగా ఉన్నారు. అయితే పోయి నైస్ గా పోయి తీసుకొచ్చేసి చంపేసినారని తెలుస్తుంది. ఇది ప్రధానమైన వార్తలుగా ఉండడం. తర్వాత 2 ఫోర్తులు భూములు పెట్రో రీఫైనరీకి ఇచ్చేసినారు. కాకినాడలో డ్రిప్ వాటర్ ఫోర్ట్ కు కార్యక్రమాలు తగ్గుముఖం. కాకినాడలో ఫోర్ట్ ని దానికి కావాల్సిన కార్యక్రమాలన్నింటినీ కూడా అక్కడ ఎగుమతులు దిగుమతులను కూడా తగ్గించేసి ఆ భూములన్నింటినీ కూడా పెట్రో రిఫైనరీకి ఇచ్చేసినారంట. ఆ తర్వాత దీన్ని ఎందుకు ఇచ్చారు ఏమని చెప్పేసి ఈ పత్రిక లోతుల్లో పరిశీలించింది. కృష్ణపట్నం పోర్టు, ఆదానికి సంబంధించిన కృష్ణపట్నం పోర్టు వ్యాపారాలు మరింత మెరుగుపరచుకోవడానికి వాళ్ళకు సహకరించడానికి ఈ మన ప్రభుత్వ రంగ సంస్థ కాకినాడ పోర్టుకు సంబంధించి దాన్ని మరింతగా తగ్గించడానికి, దాని యొక్క విలువలు అంటే వ్యాపారాన్ని తగ్గించడానికి ప్రయత్నం చేసి మూతేయడానికి ప్రయత్నం చేసి ఆదానికి అప్పగించడానికి అనేది అర్థమవుతుంది. మీ కామన్ మ్యాన్ వాయిస్, మీ nandam.